హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మీకు దొండకాయ బీరకాయ కలిపి కమ్మటి పచ్చడి చేసి చూపిస్తాను. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అద్దిరిపోద్ది పచ్చడి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పినట్లు ఒక్కసారి ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా తయారీ విధానాన్ని చూపిస్తాను రండి. ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ పావు కేజీ దాకా బీరకాయ తీసుకున్నాను. బీరకాయ ఎంత తీసుకుంటారో అంతే దొండకాయలు కూడా తీసుకోండి. పావు కేజీ దొండకాయలు తీసుకున్నాను. రెండు ఈక్వల్గా తీసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక 2 టమాటాలు మీడియం సైజు తీసుకోండి. పచ్చిమిరపకాయలు ఒక 15 దాకా తీసుకున్నానండి. అంటే కారం కొద్దిగా పచ్చడికి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. లేదా మీరు ఎంత కారం తినగలరో చూసుకొని పచ్చిమిర్చిని తీసుకోండి. వీటిలన్నింటినీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో ఒక 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసి, ఈ ఆయిల్ లైట్గా కాగిన తర్వాత 2 టీ స్పూన్ల ధనియాలు వేసుకోండి. 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక్క చిటికెడు మెంతులు వేసుకోండి. మెంతులు ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ ఒక్క చిటికెడు వేసుకొని దోరగా వేగనివ్వండి. ఇవి లైట్గా దోరగా వేగాయి అనుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. పచ్చిమిర్చి ఇలా తుంచి వేస్తే పేలకుండా ఉంటాయన్నమాట. అందుకని ఆయిల్లో వేసేటప్పుడు ఇలా తుంచుకొని వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు చూడండి, పచ్చిమిర్చి వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి ఏదైనా గిన్నెలో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే బాండిల్లో మరొక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో దొండకాయ ముక్కలు వేసుకొని ఈ దొండకాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలండి. దొండకాయ ముక్కలు ఇలా కలుపుతూ కొద్దిసేపు వేయించేసి మూత పెట్టండి. మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ వేగనివ్వండి. మెత్తగా మగ్గిపోయి బాగా వేగుతాయి. ఇలా వేయించుకుంటే దొండకాయ ముక్కలు ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి వేయించుకోండి, చక్కగా వేగుతాయి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. దొండకాయ ముక్కలు బాగా వేగిపోయాయి కదా. ఈ విధంగా వేగాలి. కొద్దిగా కలర్ కూడా చేంజ్ అయ్యాయి చూడండి, బాగా మెత్తబడ్డాయి కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి దీంట్లోనే కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. టమాటాలు వేసాం కదా, చింతపండు ఎందుకు అనుకోకుండా కొంచెం చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ ముక్కలు బాగా మెత్తబడ్డానికి 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం కలుపుకుంటూ జస్ట్ ఒక నిమిషం అలా వేయించుకోండి. కొద్దిగా మనకి ఆ బీరకాయలు టమాటాల్లో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంలోనే ఉంచి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. బీరకాయ ముక్కలు మెత్తగా మగ్గిపోయాయి, టమాటా ముక్కలు కూడా మెత్తగా మగ్గిపోయాయి కదా. బీరకాయ ముక్కని ఇలా తుంచి చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, బాగా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లారనివ్వండి.
ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మనం ముందుగా వేయించుకున్న ఈ ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం బీరకాయ ముక్కలు వేయించుకునేటప్పుడే సాల్ట్ వేసాము, చూసుకొని వేసుకోండి. అన్నీ కలిపి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ దొండకాయ, బీరకాయ, టమాటా ముక్కలను వేసుకోవాలి. మీరు కావాలంటే రోట్లో అయినా దంచుకోండి, సేమ్ ప్రాసెస్ రోట్లో కూడా దంచుకోవచ్చు మీరు. నేను మిక్సీ జార్లో వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తటి పేస్ట్ చేసుకోమాకండి, టేస్ట్ అంత బాగుండదు. మనకి చిన్న చిన్న పలుకులు అక్కడక్కడ తగులుతూ ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని పక్కన పెట్టుకోండి. దీనికి పోపు పెట్టుకున్నాం. ఇప్పుడు పోపు కోసం ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఆవాలు చిటపట్లాడేంత వరకు వేగనివ్వండి. ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక 5-6 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేసుకోండి. అలాగే 2 ఎండుమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకొని దీంట్లోనే ఒక చిటికెడు ఇంగు వేసుకోండి. ఇంగు వేస్తే పచ్చడికి మంచి ఫ్లేవర్ ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. లాస్ట్గా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి పోపును బాగా వేగనివ్వండి. ఇప్పుడు పోపు మొత్తం బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడి మొత్తాన్ని పోపులో వేసి బాగా కలుపుకుంటే దొండకాయ బీరకాయ కలిపి పచ్చడి రెడీ. ఒక్కసారి ట్రై చేసి చూడండి, పచ్చడి ఎంత రుచిగా ఉంటుందో. వేడి వేడిగా అన్నంలో వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తినండి, బాగా సూపర్ ఉంటుందండి టేస్ట్. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.